హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో ఈ వీడి మీద అయితే మొన్న ఒక వీడియో పెట్టాను కదా, సో దాని తర్వాత వీడియో అయితే మీకు ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ డాగ్ని మేమే ఉంచేసుకుందాం అనుకుంటున్నామని అన్నా కదండి, ఇంకా అందుకోసం అని చెప్పి ఇంకా వాళ్ళ ముక్కోటి ఏకాదశి కూడా మేము అసలు అనుకోలేదు కూడా తిథిలా కలిసి వస్తుందని చెప్పి అనుకున్న తడవే మేము దాన్ని ఉంచేసుకోవాలని అనుకున్నామన్నా కదా. సో ముక్కోటి ఏకాదశి అనమాట. వాళ్ళ ముక్కోటి ఏకాదశి రోజున శుభ్రంగా ఈ బుట్ట ఒకటి బెల్ట్ ఒకటి తీసుకొచ్చారండి మా వారు. ఎందుకంటే బయట ఉంటుంది కదా, ఈ బయట ఉంటున్న దాని మీద కడగటానికి అది ఒప్పుకుంటుందో లేదో అని చెప్పి కొంచెం భయపడ్డాను. కాకపోతే ఈ బుట్ట ఈ బెల్ట్ తీసుకోవటానికి కూడా వెళ్ళేటప్పుడు బండి ఎక్కి చక్కగా అదే వెళ్ళిందంటండి. షాప్లో వాళ్ళు కూడా అంటున్నారంట, ఏంటన్నా ఇది ఎక్కడ దొరికిందని చెప్పి, ఇలాగ మాకు షాప్ దగ్గరికి వచ్చేసింది, ఇంకా వదలట్లేదని మేము ఉంచేద్దాం అనుకున్నామని చెప్పారంట. సో వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారంట. అండ్ ఇంకా కిందకైతే ఇంకా చూపు అయితే లాగేసామన్నమాట. ఈ కార్ వాష్ చేసే చూపు ఉంటుందండి మా దగ్గర, అది ఇది కిందకి తీసేసుకుని శుభ్రంగా క్లినిక్ ప్లస్ షాంపూలు తీసుకున్నాం అనమాట. ఇరవై షాంపూలు తీసుకున్నామండి వీడిని కడగటానికి. చైన్ వేసామన్నమాట, ఎందుకంటే వాటర్ పడేసరికి పారిపోయిద్దేమో అని చెప్పి బాగా ఎండగున్న టైం చూసుకున్నాం అనమాట. ఎండగా ఉన్న టైంలో అయితే కడిగితే కొంచెం అది చలి పడకుండా ఉంటుంది కదా అని చెప్పి ఎండగా ఉన్న టైంలో చూసుకున్నాం అనమాట. మా ఇదేంటంటే ఆ వాళ్ళు కాస్తంత ఎండ తక్కువ అనమాట. ఇలాగ బాగానే తోమించుకుందండి, అస్సలు అరవటం కానీ అసలు విదిలిపించేసుకుని పారిపోవడం కానీ ఏమన్నా ఉంటుందేమో అని చెప్పి నేను భయపడ్డాను. ముందు మెయిన్లీ కరుస్తుందేమో అనుకున్నాను నేను, అసలు కరవలేదండి, అస్సలు ఏమనలేదు. చక్కగా స్నానం చేయించుకుంది. షాంపూలు మాత్రం ఇరవై షాంపూలు పడ్డాయి అనమాట. ఇంకా క్లినిక్ ప్లస్ తీసుకున్నానండి. మామూలు షాంపూ అయితే మామూలుగా కడిగేటప్పుడు ఉపయోగపడుతుంది, కానీ ఇంత మురికితో ఉన్నది కదండి, దీనివల్ల మనకి వేరే షాంపూ పెట్టినా సరిపోదు. ఈ క్లినిక్ ప్లస్ అయితే మనకి కరెక్ట్గా ఉంటుంది. అండ్ మా పప్పీస్ని కూడా నేను క్లినిక్ ప్లస్ పెట్టే వాష్ చేస్తామన్నమాట. మామూలు డాగ్ షాంపూ అయితే వాటికి కుదరలేదు, అందుకని చెప్పేసి ఇవే వాడతాము. సో దీనికి ఏం పడుతుందో చూడాలి, హెయిర్ ఫాల్ ఏమన్నా ఉంటే కనుక షాంపూ మారుస్తాము. సో చక్కగా కడిగించుకుందనమాట. ఇది కూడా చాలా అందంగా ఉందండి. మెయిన్లీ నాకు బాధ వచ్చిన విషయం ఏంటంటే కడుగుతూ ఉంటే ఎంత మురికొచ్చిందోనండి, పాపం మురికి పట్టేసిందనమాట. ఇంకొక విషయం నాకు బాధ కలిగించిన విషయం ఏంటంటే ఇది పుష్టిగానే ఉంది అనేసి అని అన్నా కదండి, కానీ ఇది పాపం పుష్టిగా అయితే లేదండి, బొచ్చు మీద అలా కనిపించింది అంతే. వాటర్ పడేసరికండి ఆ బొచ్చంతా అణిగిపోయి మీద చేతులేస్తుంటే ఎముకలు తగిలినాయండి పాపం. నాకు ఎముకలు కూడా అయిపోయిందనమాట, అసలు మనిషి ఎండిపోయిందనమాట.
నాకైతే కళ్ళంట నీళ్ళు వచ్చేయండి దీన్ని కడుగుతున్నప్పుడైతే. చాలా అంటే చాలా మురికొచ్చిందండి కడుగుతూ ఉంటే. చూసారా వాడి దిప్చుకుంటూ ఉంటే మళ్ళీ ముద్దుగా అనిపించాడు అనమాట. వీడికి పేరు కూడా పెట్టేస్తాం మేము. పేరేంటో నేను లాస్ట్లో చెప్తాను. ఒకసారి కడగలేదండి దీన్ని, ఇంచుమించు ఒక ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసామన్నమాట. ఇంకా దానికి చలేసేసి, ఎండన్నా సరే చలేసేసి ఇంకా వదిలేయండిరా బాబోయ్ అన్నట్టు వదిలిపించుకుందనమాట. ఈ బ్రష్ ఒకటి తీసుకుంటున్నారు. బ్రష్ పెట్టి శుభ్రంగా అసలు ఎక్కడ చిన్న పెయిన్ కూడా లేదండి. అసలు చాలా అంటే చాలా శుభ్రంగా ఉందనమాట. కాకపోతే మురుకుపు అయిపోయిందనమాట. వైట్ పప్పి కదండి, దానివల్ల మురికి అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, అసలు ఇంకా అలా పోస్తూ ఉండటం, దాన్ని దువ్వటం, బ్రష్ పెట్టి శుభ్రంగా గోకి గోకి మరీ రాకి రాకి మరీ కడిగేశారనమాట మా వారు. మెయిన్ అది అరుస్తుందేమో అనుకున్నా, అస్సలు అరవలేదండి పాపం, చక్కగా నుంచుంది. కాకపోతే వాటర్ పడింది కదా, కాస్తంత అన్ఈజీగా ఫీల్ అయిందనమాట. ఇలాగా ఒక ట్యాంక్ వాటర్ అయితే పట్టిందండి వీడిని కడగటానికి. అందరూ నవ్వు నవ్వు, మీకు ఈ కుక్కల గొడవ ఏంట్రా బాబు వదిలేయచ్చు కదా అని. నాకైతే వదలాలని అయితే అసలు అనిపించలేదండి. మెయిన్ అది పెట్టేసింది తినేసి వెళ్ళిపోతే ఇంత బాధ అనిపించేది కాదేమో. పెట్టింది తిని అక్కడనే ఉండిపోతుంది అనమాట. పోనీ వెళ్ళిపోమ్మా అని అందామన్నా సరే నాకు మనసు రాలేదు. సరే పెట్టేసి ఊరుకుందాం, వెళ్ళిపోతే సరే సరే, లేదంటే ఉంచేద్దాం అన్నట్లుగా ఫస్ట్ అనుకున్నారంట మా వారు. ఇద్దరం ఒకటే అనుకున్నాము, పోన్లే వదిలేస్తే ఎలాగా గాయంతో ఉంది కదా మనమే ఉంచుకుందామా అని నేను అనుకుంటే, మనం ఉంచేసుకుంటే మా ఆవిడ ఏమంటదో అన్నట్లుగా ఆయన ఫీల్ అయ్యారంట. సో ఇద్దరి మాట ఒకటైందండి, ఇద్దరం ఉంచుకుందామని అనుకున్నాము. ఇంకా దీన్ని ఉంచేసామన్నమాట ఇంట్లోనే. ఇప్పుడైతే చక్కగా వాష్ చేయించుకోవడం చూసారు, ఎంత మురికి వస్తుందంటే అంత మురికి వస్తుందండి. మొత్తం రోడ్డు మీద ఉన్న మురికి అంతా వీడి మీదే ఉంది. అసలు వాటర్ పోస్తూ ఉంటే వస్తూనే ఉంది, వాటర్ పోస్తూ ఉంటే వస్తూనే ఉంది. అదేదో చాలా బాగుంది సినిమా వచ్చిందండి మా చిన్నప్పుడు ఎప్పుడోని. ఆ మూవీలో అలాగే వాళ్ళకి అబ్బాయి దొరికితే వాడికి అడుగుతూ ఉంటే ఇలాగే నీళ్ళు పోస్తూ ఉంటే ఆ మురికి వస్తూ ఉంటుంది అనమాట ఆ మూవీలో. నాకు ఆ మూవీ గుర్తొచ్చిందనమాట వీడిని కడుగుతూ ఉంటే. చాలా అందగాడండి, మహా అందంగా ఉన్నాడనమాట. ఏజ్ అయితే వన్ వన్ ఇయర్ అంతే, అంతకుమించి ఎక్కువ ఉండదు. సో అలాగ ఒక ట్యాంక్ వాటర్ పట్టిందనమాట వీడిని కడగటానికి. ఒక లుక్లోకి అయితే వచ్చాడు. ఇంకొకసారి కడిగితే మెయిన్ లుక్లోకి అయితే వచ్చేస్తాడనమాట. చూసారా వాడు ఎలా ఉంటున్నాడో, వాడికి కొంచెం ప్రశాంతంగా అనిపించింది అనమాట. స్నానం అయిపోయిన తర్వాత తెగ దులిపేసుకుందనమాట. అసలు పేలు అనేవి ఏమీ లేవండి, పేలు ఉంటాయేమో అని చెప్పి భయపడ్డా కానీ అసలు పేలు అనేవి కూడా ఏమీ లేవన్నమాట. ఇలాగ శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒకటి రెండు మూడు రౌండ్లు అట్లా ఇట్లా వాకింగ్కి తిప్పేశారనమాట మా వారు. కిందకే తీసుకొచ్చేసామండి, ఇంకా పైన తిప్పటానికి వీలవ్వదు వీడికి అని చెప్పి. సో కిందకి తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా దులుపుకున్నాక డాబా మీదకి తీసుకెళ్ళిపోయాము. సో వాళ్ళు ముక్కోటి ఏకాదశి అనమాట. ముక్కోటి ఏకాదశి రోజున మా ఇంటికి వీడు వచ్చేసాడు అనమాట. అన్నట్టు వీడికి పేరు పెట్టామని చెప్పి అన్నాను కదండి, వీడి పేరు రాకీ అని పెట్టామన్నమాట. రాకీ అని పిలిచేసరికి పరిగెత్తుకొచ్చేస్తుంది. చూసారా తెల్లగా అయిపోయాడు. ఇంకా ఇంకో ఇంకొక రెండు మూడు సార్లు వాష్ చేసేసరికి మెయిన్ లుక్లోకి వచ్చేస్తాడనమాట మా రాకీ గాడు.
మీకు ఇంకొక విషయం చెప్పాలండి. ఆల్రెడీ మా ఇంట్లో త్రీ పప్పీస్ ఉన్నాయి కదా. సో త్రీ పప్పీస్ ఉన్నాయి, వీడిని తీసుకొస్తే యాక్సెప్ట్ చేస్తాయో చేయవో అని అనుకున్నాను. కానీ అవి కూడా ఏం అనట్లేదనమాట. వీడిని పైకి తీసుకొచ్చాం కదా, ఆ ఎండలో పడి చక్కగా ఆ చెవులో వాటర్ వెళ్ళిపోయినాయి, అవి దులుపుకుంటున్నాడు అనమాట. చూసారా ఫస్ట్కి ఇప్పటికీ ఏ లుక్లోకి వచ్చాడో. ఇంకా కడగాలంటే రెండు మూడు సార్లు వాష్ చేస్తే మొత్తం ఫుల్ వైట్లాగా అయితే వచ్చేస్తాడనమాట. అలా అయితే రాఖీని ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసాము. చక్కగా ఆరిపోయిన తర్వాత ఇంకా ముద్దుగా ఉన్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ డే నేను చూపిస్తున్నానండి. వ్యాక్సిన్కి తీసుకెళ్తున్నాం అనమాట. అంటే బయట తిరిగింది కదండి, ఏమన్నా కరిచినా చేసినా ఆ తర్వాత ర్యాబిస్ లాంటివి గట్టా ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి ఇలాగా హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. చక్కగా ఆయన ఏం చెప్తే అది వింటుంది. ఇంకా చూసారు కదండి బ్రౌనీ ద్వారకా అసలు ఏమీ అనట్లేదు అనమాట. వాడిని బాగా యాక్సెప్ట్ చేసింది అనమాట మా కుటుంబంలోకి. చక్కగా బండెక్కి వెళ్ళిపోతున్నాయండి, తీసుకెళ్తున్నారనమాట. చూసారు కదండి, చక్కగా కింద దిగింది, మళ్ళీ బండి ఎక్కేస్తుంది, హాయిగా వెళ్తుందండి. దానికి ఇప్పుడు హ్యాపీగా అనిపించింది, దానికి ఒక ఫ్యామిలీ దొరికింది. సో మా మా ఫ్యామిలీకి అయితే ఫోర్త్ మెంబర్ వచ్చాడు అంటే రాకీ గాడు అనమాట. చక్కగా ఎక్కి కూర్చున్నాడు, వైట్గా ఆనందంగా హ్యాపీగా ఉన్నాడు అనమాట రాకీ. వీడికైతే వ్యాక్సిన్లు అయితే వేయించేద్దామని చెప్పి హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. కాలికి కూడా గాయం ఉంది కదండి, ఆ గాయం కూడా చూపిద్దామని చెప్పి హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారనమాట. ఇంచక్క ఎక్కి కూర్చుంటుందండి, దానికి ఆయనే డాడీ, ఇదే మా ఫ్యామిలీ అన్నట్లు కూర్చుంటుందన్నమాట. హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. మెయిన్లీ మనం బయట తిరిగింది కాబట్టి కొంచెం మనం కూడా శ్రద్ధగా ఉండాలి, ఎందుకంటే ఇంట్లో కూడా ఇంకో త్రీ పప్పీస్ ఉన్నాయి కదండి, వాటిని కూడా దృష్టిలో ఉంచుకోవాలి కదండి. అందుకని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. హాస్పిటల్కి వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత చూపిస్తున్నాను నేను మీకు. ఇలా మనకు ఒక హెల్త్ కార్డ్ అయితే ఇస్తారండి డాగ్స్కి. ఆల్రెడీ ఇంట్లో త్రీ కార్డ్స్ ఉన్నాయి, ఇది ఫోర్త్ కార్డ్ అనమాట. ఇదేమో రాకీ గార్డ్ అనమాట. తీసుకెళ్ళగానే దానికి పాముల మందు వేశారంటండి. పాముల మందు వేసిన తర్వాత యాంటీ రాబీస్ చేశారు, తర్వాత వ్యాక్సిన్ కూడా వేశారు. మళ్ళీ ఒక ట్వంటీ డేస్కి మళ్ళీ ఇంకొక వ్యాక్సిన్ ఉందంటే అప్పుడు తీసుకురమ్మన్నారు. సో వాడికి వేసినవి అనమాట ఇవన్నీ కూడాను. ఇలాగ వాడికి వ్యాక్సిన్ కూడా వేయించేసి ఇంట్లోకి తీసుకొచ్చామండి. మేము ఏదో ఆషామాషిగా పప్పిని తీసుకొచ్చేసి ఇంట్లో ఉంచేసామని అయితే అస్సలు అనుకో అనుకోవద్దండి. మేము అన్ని సేఫ్టీస్ అన్నీ ఫాలో అవుతున్నాము. అండ్ అలాగే ఇంట్లోనే ఆల్రెడీ త్రీ పప్పీస్ ఉన్నాయి కదండి, వాటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి మనం పెంచుకుంటున్నాము అంటే తీసుకొచ్చి ఏదో పంచన ఒక తాడేసి కట్టేసి భోజనం పెట్టేసాం కదా అన్నట్లుగా కాదండి. మేము పెంచుకోవటం ఎలా అంటే మాకున్న త్రీ పప్పీస్తో పాటు వీడిని కూడా సమానంగా చూసుకుంటున్నాం అనమాట. సో ఇంకా వాడికి గాయం అయితే ఉంది కదా, కాలుకైతే ఆయింట్మెంట్ అయితే రాస్తున్నారు. ఇది ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నేను చూపిస్తున్నాను, కానీ ప్రతిరోజు మా వారు అక్కడ చేసే పని ఇదే అనమాట. సో తెల్లగా ఉన్నాడు కదా మా రాకీ గాడు. మెయిన్ వీడిని తీసుకొచ్చిన తర్వాత మా పాప బాబు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. సో ఇప్పటి వరకు నేను మేల్సే పెంచాను కానీ ఫీమేల్సే పెంచాను కానీ మేల్ పెంచలేదండి ఇప్పటి వరకు. సో మా ఇంటికి వచ్చిన రాకీ గాడు అనమాట, వీడు అబ్బాయి అనమాట. మా ఇంట్లో త్రీ పప్పీస్ ఉన్నాయన్నమాట, అవేమో ఫీమేల్స్ అనమాట. సో ఈ విధంగా అయితే మా ఇంట్లోకి అయితే వీడు మా కుటుంబ సభ్యుడైతే అయిపోయాడు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అన్నట్టు అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి.